ఫ్రెండ్స్, కొత్త మోడల్స్ లెనిన్ ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్లో కింద జరీ బార్డర్ ప్లెయిన్ వచ్చిందండి. Full dark colours, new model ఇది. మన వరలక్ష్మి పూజ అయిపోయిన తర్వాత లగ్గసారి గురించి చాలా బేలు తెప్పించాం. రేట్ మాత్రం చాలా రేటు వీలుగా ఉంటుంది. హెవీ ఫ్యాన్సీలో ఫుల్ డార్క్ కలర్స్, బట్ట ప్యూర్ లెనిన్ వస్తుంది. బట్ట లెనిన్ బట్ట అన్నమాట. Tissue digital print.
మూడు రంగులు వస్తాయండి.
ఫ్రెండ్స్, డిజిటల్ ప్రింట్లో టిష్యూ పట్టు మీద స్మూత్ క్వాలిటీ పికాక్ డిజైన్ వస్తుంది. కొత్త మోడల్, చాలా బాగుంది item. Super model, latest model అండి ఇది. లగ్గసారి గురించి కొద్దిగా హెవీ వర్క్లు చాలా బాగుంటుంది. బట్ట చాలా స్మూత్గా ఉంటుంది. ఫుల్ బుటా వర్క్, డిజిటల్ ప్రింట్, ప్యాట్ డిజైన్ గట్రా వస్తుంది. చాలా బాగుంటుంది. పికాక్ డిజైన్, డిజైన్ హైలైట్ అన్నమాట. కొత్త డిజైన్, స్మూత్ క్వాలిటీ.